రేపే ఆదివారం అమావాస్య ముందు రోజు. ఈరోజు కుంకుమ నీళ్ళతో ఇలా చేస్తే చాలు, వేలు, లక్షలు, కోట్లు ఇలా మీరు ఎంత డబ్బు కావాలని కోరుకుంటే అంత డబ్బు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. కనుక అమావాస్య ముందు రోజు కుంకుమ నీటితో ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. కుంకుమ నీళ్లు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కుంకుమ నీటితో ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. ఆదివారం రోజు కుంకుమ నీటితో ఏ పరిహారం చేసినా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కుంకుమ నీటికి ఎన్నో శక్తులు ఉంటాయి. అందుకే దిష్టి తీయడానికి కుంకుమ నీటిని వాడుతూ ఉంటారు. దిష్టి పరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా కుంకుమ నీటితో ఎంతో ప్రాధాన్యత ఉంది. కుంకుమ నీటిలో కలిపితే కుంకుమ నీళ్లు తయారైపోతాయి. ఆ కుంకుమ నీటితో అమావాస్య ముందు రోజున ఒక చిన్న పరిహారం చేసుకుంటే అప్పులు తీరిపోతాయి, మన కష్టాలు పోతాయి, పట్టిందల్లా బంగారంగా మారుతుంది, మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజు కుంకుమ నీళ్ళతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఈ విషయానికి వస్తే మనిషి అన్నాక అందరికీ కష్టాలు ఉంటాయి. కొందరికి ధన సమస్యలు, మరికొంతమందికి ఆరోగ్య సమస్యలు, ఇంకొంతమందికి అప్పుల సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పర్వాలేదు, అమావాస్య ముందు రోజున చక్కగా ఒక గాజు గ్లాస్ తీసుకోండి. ఈ పరిహారాన్ని కేవలం గాజు గ్లాసులే వాడాలని లేదు, స్టీలు గ్లాసు, రాగి గ్లాసు, ఇలా ఏ గ్లాసునైనా సరే వాడుకోవచ్చు. కనుక ముందు మీరు ఏదో ఒక గ్లాసును తీసుకొని ఆ గ్లాసులో సగానికి మంచినీళ్ళు పోయండి. అంటే మీరు తాగే నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీరు పోస్తే సరిపోతుంది. అలా నీళ్ళు పోసిన తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ అంత ఎర్రటి కుంకుమను వేయండి. కుంకుమ చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. మనకున్న కష్టాలను తొలగించే శక్తి కుంకుమకు ఉంది. ధనాన్ని ఆకర్షించే బలం, చెడు దృష్టిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కూడా కుంకుమ నీళ్లకు ఉంటుంది. కుంకుమ చాలా మంచిది కనుక నీటిలో కుంకుమను వేయండి. అప్పుడు కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. కుంకుమ నీళ్లకు చాలా పవర్స్ ఉంటాయి. ఇలా ముందు కుంకుమ నీళ్లు సిద్ధం చేసుకున్న తర్వాత ఆ నీటిలో 3 మిరియాలు వేయండి. మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఆ మిరియాలను వేయండి. మిరియాలు నల్లటి రంగులో ఉంటాయి కనుక మీరు మిరియాలకు చాలా శక్తులు ఉంటాయి. అనారోగ్య సమస్యలను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి, ధన సమస్యలను, కష్టాలను తొలగించే శక్తి మిరియాలకు ఉంటుంది. కనుక 3 మిరియాలను కుంకుమ నీటిలో వేయండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలను తీసుకొని ఆవాలను కూడా ఈ కుంకుమ నీళ్ళలో వేయండి. ఎందుకంటే ఆవాలకు కూడా ఎన్నో శక్తులు ఉంటాయి.
పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. ఆవాలను వేయటం వలన ఇంట్లోని గొడవలు తగ్గుతాయి, మనశ్శాంతి నెలకొంటుంది. ఇలా ఆవాలను వేసేసిన తర్వాత చివరిలో ఒక పావు స్పూన్ అంత గల్లుప్పును కూడా వేసుకొని ఆ ఉప్పును కూడా కుంకుమ నీటిలో వేసేయండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కనుక కుంకుమ నీటితో ఇవన్నీ కూడా వేయండి. ఆ తర్వాత ఈ కుంకుమ నీటిని మీ కుడి చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కూడా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో కూడా తిరగండి. ఇక ఆఖరిలో ఈ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి ఎవరైతే పరిహారం చేశారో వారు ఈ కుంకుమ నీటిని మీ తల చుట్టూ 7 సార్లు తిప్పేసుకోండి. అంటే దిష్టి తీసినట్టుగా మీకు మీరే ఈ గ్లాసును తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పేసుకొని చివర్లో ఈ గ్లాసును తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో ఈ ఎర్ర నీటిని వేసేయండి. ఆ చెట్టు రావి చెట్టు, అరటి చెట్టు, మర్రి చెట్టు, చివరికి తులసి చెట్టు మొదట్లోనైనా సరే ఈ నీటిని పోసేయవచ్చు. చేసిన తర్వాత ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు కోరుకుంది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీరు కోరుకున్నంత ధనం కూడా వస్తుంది. వందలు, వేలు, లక్షలు, కోట్లు ఇలా మీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మానవ ప్రయత్నం లేకుండా ఏది సాధ్యపడదు. మీరు ఏ పని చేయకుండా ఇంట్లోనే కూర్చొని ఈ పరిహారం చేస్తే ధనం వచ్చి పడదు. మీ పనులు మీరు చేసుకుంటూ ఈ పరిహారాన్ని కూడా చేస్తేనే ధనం వస్తుంది. మీరు ఎంత కోరితే అంత ధనం వచ్చే యోగాలు కలుగుతాయి. సిరి సంపదలు వచ్చి పడతాయి, అష్టైశ్వర్యాలు వచ్చి పడతాయి. కనుక అమావాస్య ముందు రోజు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోండి. 3, 5, 7, 9 ఇలా ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు ఈ పరిహారం చేసుకోండి. అలా చేసుకోవడం వలన మీకు తిరుగులేని రాజయోగం పొందుతారు, ధనలాభాన్ని పొందుతారు, గొప్ప ఐశ్వర్యవంతులుగా కోటీశ్వరుడుగా మారిపోతారు. సమస్యలు, కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. ఈ పరిహారానికి ఈరోజు రాత్రి సమయంలో ఎవరికీ కనిపించకుండా రహస్యంగా చేసుకోవాలి. పగటిపూట చేయకూడదు. కనుక ప్రతి ఒక్కరు కూడా అమావాస్య ముందు రోజున కుంకుమ నీటితో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజుకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈరోజు రాత్రి 9 గంటలకు ఒక నిమ్మకాయను రోడ్డు మీద పడేయండి చాలు. 60 నిమిషాల్లో ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అమావాస్య ముందు రోజు ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. చక్కటి యోగాలు కలుగుతాయి, ధనయోగం ప్రాప్తిస్తుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కనుక అమావాస్య ముందు రోజు నిమ్మకాయ నీళ్ళ రోడ్డు మీద పడేయండి. ఎందుకంటే అమావాస్య ముందు రోజుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
చాలా పవర్ కూడా ఉంటుంది. నెలకు ఒక్కసారి వచ్చే అమావాస్య తిథి వస్తుంది. ఆ అమావాస్య ముందు రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవాలి. ఈ నిమ్మకాయ ఎంతో శక్తివంతమైన పండు. నిమ్మకాయతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాన్ని ఈజీగా తొలగించుకోవచ్చు. నిమ్మకాయ చాలా పవర్ను కలిగి ఉంటుంది. అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో
చాలా మంచి ఫలితాలు వస్తాయి. దరిద్రాలు పోగొడుతుంది. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆయుధారోగ్యాలతో చక్కగా బ్రతికే యోగం వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అమావాస్య ముందు రోజు అందరూ నిమ్మకాయ పరిహారాన్ని తప్పక చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన యజమానిని ఒక ఆవు ఎలా కాపాడిందో తెలిపే పవిత్ర కథను విందాం. ఒక ఊరిలో రంగయ్య, శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లకు ఒక ఆవు ఉండేది. దాని పేరు లక్ష్మి. లక్ష్మిని వాళ్ళు చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు శివమ్మ చాలా రుచిగా ఉండే కూర చేసింది. అది తిని రంగయ్య చాలా బాగుంది, ఇది రేపటికి కూడా దాచిపెట్టు కొంచెం అన్నాడు. సరే అంది శివమ్మ. అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని గట్టిగా నవ్వింది. రంగయ్య నిద్రపోయిన తర్వాత శివమ్మ ఒక్కతే ఆవు దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా లక్ష్మి, నేను ఏదో అంటే నువ్వు అంతలా నవ్వావు అని అడిగింది. అలా రంగయ్యకు రేపు అనేది ఉండదు, ఈరోజు రాత్రి అతడు మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు. అది విని శివమ్మ బాధపడుతూ, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమ్మా, పుణ్యం కట్టుకో అంది. సరే, ఇవాళ నీ భర్త కోసం యమదూతలు వస్తారు కదా, వాళ్ళకి రుచికరమైన వంటలు చేసి పెట్టు, నువ్వు కోరిన వరం ఇస్తారు వాళ్ళు, అప్పుడు నువ్వు నీ భర్త ప్రాణాలను అడుగు అన్నది ఆవు. సరే అంది శివమ్మ. ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చున్నది. ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటేయబోయింది. మెలకువగా ఉన్న శివమ్మ చటారున ఒక బుట్టను పాము మీద పడేటట్టు విసిరింది. అంతలోనే వాళ్ళ ఇంటి దూలం ఒకటి విరిగి రంగయ్య మీద పడబోయింది. ఆమె గబిక్కున అతన్ని పక్కకు లాగి కాపాడింది. చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి. ఆ వేడికి నిద్రకి లేచిన రంగయ్యని పట్టుకుని రంగమ్మ బయటకు పరిగెత్తింది. అప్పటికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. అందరూ కలిసి నిప్పు ఆర్పారు. ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనపడ్డారు శివమ్మకు. ఆమె దగ్గరకు వెళ్ళగానే వాళ్ళు, అంతా అప్పుడే అయిపోయింది అనుకోకు, మేము వచ్చిన పని అయ్యేంత వరకు కూడా మేము వెనక్కి వెళ్ళేది లేదు అన్నారు. ఆమె వాళ్ళతో మర్యాదగా మాట్లాడి ఎట్లాగో వచ్చారు.
ఆయన తీసుకుపోతూ అంటున్నారు. అయినా దానికోసం నేనుండే ఇల్లు తగలబెట్టడం మీకు తగిన పనేనా? ఇంకా ఎలా బతకను అని అడిగింది. సరే ఎడవకు, నీ ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేస్తాను అని యమభటులు ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేశారు. బాగుంది, ఇంటికి వచ్చిన అతిథులు మీరు, మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే ఇక నాకు ఎలా జరుగుతుంది? ఒక 10 నిమిషాలు ఆగండి, వేడివేడిగా అలసంద వడలు వేసిస్తాను, తినిపోదురు అంది శివమ్మ. అంతవరకు ఊరికే నక్కి కూర్చొని కష్టపడుతున్న యమభటులకు అలసంద వడలు అనగానే నోరూరింది. శివమ్మ ఇక వాటి అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలసందలు రుబ్బి వేడివేడి వడలు వేసి పెట్టింది వాళ్ళ ముందు. అసలే యమభటులాయే, చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ కూడా ఉన్నారేమో, ఒక్కొక్కరు 25 వడలు లాగించేశారు. అందరూ కడుపారా తిని తృప్తిగా త్రేయించాక తినేందుకు ఆకు వక్క కూడా తెచ్చింది శివమ్మ. అవి కూడా పుచ్చుకొని వాళ్ళు సరే మరి ఇంకా రంగయ్యని తీసుకొని వెళ్ళొస్తామని బయలుదేరారు. శివమ్మకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు లక్ష్మి, అయ్యో మీరు వచ్చింది పల్లెకే కదా పట్టణానికా? పల్లెకు వచ్చి కడుపునిండా కమ్మని పాలు తాగకపోతే మా పాడి అంతా ఏం కాను అంది శివమ్మకు మాటను అందిస్తూ. అప్పుడు శివమ్మ నులక మంచాలను తెచ్చివేసి, అవునవును ఇంకో 10 నిమిషాల్లో పాలు పితికేస్తాను, చల్లగా కాసిన్ని పాలు తాగి బయలుదేరుదురు అంది. యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కానీ బాగా తిని ఉన్నారేమో వాళ్లకు కొంచెం ఆయాసంగానే ఉన్నది. నులక మంచాలు వాళ్ళని చాలా ఆకర్షిస్తూ ఉన్నాయి కూడా. చివరకు బద్ధకం గెలిచింది. వారు విశ్రాంతిగా కూర్చున్నారు మంచాల మీద. ఇంకో 2 నిమిషాలలో వారు గురకలు పెట్టి నిద్రపోతున్నారు. శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ, మరి ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి? వీళ్ళు నిద్ర లేచారంటే రంగయ్యను ఎత్తుకుపోతామని మళ్ళీ పాఠం మొదలు పెడతారు అన్నది విచారంగా. లక్ష్మి చిక్కటి పాలు దారగా వదులుతూ, ఏం కాదులే శివమ్మ, ఇంకేదైనా అడ్డం వేద్దాంలే అన్నది. పాలు బాగా కాగి ఎర్రటి మీగడ కట్టేసరికి మరో 2 గంటలయింది. అంతలో యమభటులు గుండెల మీద చెయ్యి వేసుకొని, అయ్యా వచ్చేస్తున్నాం అయ్యా, ఇంకేమి ఆలస్యం చేయం దొరా అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు. శివమ్మ చటుక్కున వేడి వేడి పాలు తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టింది. అయ్యో పాలు చాలా వేడిగా ఉన్నాయమ్మా తల్లి, అటు చూస్తే దొర పిలుస్తున్నాడు, మా కష్టం కూడా చూడు, అన్నపూర్ణమ్మ తల్లివి, మీ రంగయ్యను తీసుకువెళ్తూ ఉంటే మాకు బాధగానే ఉంది, కానీ ఏం చేయగలం, మీ ఇంట్లో ఉన్నది ఈ ఒక్క రంగయ్యే కదా, వేరే రంగయ్య ఎవరూ లేరు కదా, మేమేం చేయాలి చెప్పు అన్నాడొక యమభటుడు.
వేడివేడి పాలను ఊదుకొని జుర్రుకుంటూ అప్పుడు లక్ష్మి అతడి పాలను అందుకొని, వేరే రంగయ్య లేకేమి, ఇదిగో నా చెవి మీద కూర్చొని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు, వాడు రంగయ్య కాదు అంది. ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ, అవునా, నిజంగానే ఈ పిడుదు రంగయ్యేనా అన్నాడు యమభటుడు. అయ్యో, ఈ మనిషి రంగయ్య ఎంత మంచివాడో, మా పిడుదు రంగయ్య అంత దుర్మార్గుడు. మీరు ఈ ఇంట్లో నుంచి ఎవరినో తీసుకొని వెళ్ళాల్సి వస్తే మొదటి వీడినే తీసుకువెళ్ళాలి. అసలు మీరు వచ్చింది పిడుదు రంగయ్య కోసమే అయి ఉంటుంది, సరిగ్గా కనుక్కోండి. తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో, మీ దొర ఊరుకోడు అంది ఆవు అమాయకంగా. యమభటులు మరి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ళల్లో ఒకడు శివయ్య కేసి కృతజ్ఞతతో చూసి అలసంద వడల్ని వేడివేడి పాలను గుర్తు చేసుకుంటూ, అవునురా, మనం తీసుకెళ్లాల్సింది ఈ పిడుదుగాడిని, పదండి వాడిని తీసుకొని పోదాం, దొర ఏమి అనడు కానీ అన్నాడు. తీసుకువెళ్ళండి, పాపం తప్పుడు ప్రాణాన్ని తీసుకువెళ్తే మీకు కష్టం అంది శివమ్మ. ఈ దొర కాదంటే మళ్ళీ వద్దులేండి అని జోడిస్తూ, మళ్ళీ రామ్లేమ్మ, ఎవరో ఒక రంగయ్య ఈ ఇంట్లో నుంచి దొరికితే చాలు, మా దొర ఏమి అనడు కానీ చల్లగా ఉండు అని యమభటులు పిడుదు ప్రాణాలు చేత పట్టుకొని మాయమైపోయారు. అప్పుడు ఆవును ఆప్యాయంగా నిమురుతూ, పిడుదు రంగయ్య కోసం ఊరందరికీ భోజనాలు పెట్టిద్దాం లక్ష్మి అన్నది శివమ్మ. ఇక వీడియోలోకి వస్తే, అమావాస్య ముందు రోజున చక్కగా ఉదయం లేచి శుచిగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేయండి, అంటే అడ్డంగా కట్ చేయండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలకు ఒక్కొక్క దానికి రెండేసి లవంగాలు గుచ్చండి. ఆ పైన కొంచెం పసుపు కుంకుమలను కూడా చల్లండి. లవంగాలు, పసుపు కుంకుమలు, నిమ్మకాయ అవన్నీ కూడా చాలా ఈజీగా చెడును, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ఎంతో శక్తివంతమైన పదార్థాలు గనక ముందు నిమ్మకాయను కట్ చేసి రెండేసి లవంగాలను గుచ్చి పసుపు కుంకుమలను చల్లండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయల ముక్కలను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ముందు రెండు వైపులా కూడా ఒక్కొక్క ముక్క పెట్టి వదిలేయండి. ఆ రోజంతా కూడా ఇక వాటిని కదపకుండా అలా వదిలేయండి. మళ్ళీ ఈరోజు రాత్రి కరెక్ట్గా 9 గంటలకు ఆ నిమ్మకాయ ముక్కలను తీసి ఎక్కడైనా సరే రోడ్డు మీద పడేసి వెనక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ప్రతి నెలలో అమావాస్యకు ముందు రోజున ఈ చిన్న పరిహారం చేస్తే తిరిగి లేని రాజయోగం పడుతుంది. కష్టాలు, కన్నీళ్లు పోతాయి, దిష్టి, నెగిటివ్ ఎనర్జీ పోతాయి. ఈ పరిహారం చేసిన 60 నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మీకు ఏదో ఒక విధానంగా శుభవార్త వింటారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది కనుక మీరు కూడా అమావాస్య ముందు రోజు నిమ్మకాయతో పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. నిమ్మకాయతో పరిహారం చేసిన వారికి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఎంతో శక్తివంతమైన పదార్థం కనుక నిమ్మకాయతో కట్ చేసి రెండేసి లవంగాలను గుచ్చి పసుపు కుంకుమలు చల్లండి. తర్వాత రెండు నిమ్మకాయల ముక్కలను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ముందు రెండు వైపులా కూడా ఒక్కొక్క ముక్క పెట్టి వదిలేయండి. ఆ రోజంతా కూడా అది వాటిని కదపకుండా వదిలేయండి. మళ్ళీ ఈరోజు రాత్రి అది కరెక్ట్గా 9 గంటలకు తీసేయండి.